మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియులారా, ఈ వీడియోలో మీకు కొన్ని ఇప్పుడు మనం జరుగుతున్నటువంటి సమాజంలో మనం చూస్తున్నటువంటి విషయాలే మీతో ఉన్నది ఉన్నట్లుగా ఫ్రాంక్గా పంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావడం జరిగింది. నేను యూట్యూబ్లో చూశానండి కొన్ని ట్రీ మీడియా ఛానల్ వాడు, ట్రీ మీడియా అనే ఛానల్లో, తర్వాత are voice Navata journalist అనే ఆమె, ఇట్లా కొంతమంది మతోన్మాదుల ఛానళ్ళు కొన్ని ఉన్నాయి. ఆ ఛానల్స్లో ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడు ఒకడు, తర్వాత ఈ లలిత్ అనేవాడు ఒకడు, కరుణాకర్ అనేవాడు ఒకడు, వీళ్ళు కొంతమంది క్రైస్తవుల్లోనే కొంతమంది చేసేటటువంటి ఆచారాల గురించి వాళ్ళు ఎత్తిపట్టి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ క్రైస్తవ కార్తీక దీపోత్సవం ఏంటండి, ఇది మన ఆచారం కదా, యేసుక్రీస్తు మాలధారణ ఏంటండి, మనం కూడా మాలలు వేసుకుంటాం కదా, ఇదేంటండి అంతకాడికి వీళ్ళు మతం మారే దేనికండి, మనం మన హైందవంలోనే ఉంటే సరిపోతుంది కదా అనేటటువంటి ఒక ధోరణిలో వాళ్ళు మాట్లాడుతూ వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు అంటే rcm వారు చేసేటటువంటి ఆ విధి విధానాల గురించి, వాళ్ళు చేసేటటువంటి ఆ సాంప్రదాయాలు, ఆ ఆచారాలు, పునీతుల పండగలు నీ గురించి వీళ్ళు దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవమే. అందుకే నేనేమంటానంటే, మనోళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని ఈ ఆచారాలు సాంప్రదాయాల ద్వారా క్రైస్తవ్యం అనేది నవ్వులు పాలవుతుంది. వీరు మనం ఎంత చెప్పినా వీరు అర్థం చేసుకునేటటువంటి పరిస్థితులు లేరు. మన rcm సహోదరులు ఎన్ని మార్లైనా చెప్పు, వీళ్ళకి అర్థం చేసుకునే మనసే రావట్లా. నేను ప్రార్థన చేస్తున్నా వారికి అట్టి మనసును దయచే ప్రభువా అని. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో కూర్చొని ఆ వీళ్ళు చేసేటటువంటి పనుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా బాధేస్తుందండి. ఇప్పుడు వాళ్ళు ఒక rcm సహోదరులతోనే పోనివ్వట్లా, అందరినీ కలిపి మాట్లాడతారు. అందరూ క్రైస్తవులే కదా అన్నట్లుగా. ఎంత బాధేస్తుంది. అదేమంటే వాళ్ళు గోపి సనాతన సేన అనే ఒకడున్నాడు, ఛానల్ పెట్టుకుని వాడు ముఖం కనపడదు. వాడైతే ప్రతిరోజు లైవ్లు పెట్టి ఎట్లా పడితే అట్లా వాడు మరియమ్మ తల్లిని దూషిస్తూ ఉంటాడు.
మరియమ్మ తల్లిని దూషిస్తుంటారు. మరియమ్మ తల్లికి విగ్రహాలు ఏందిరా మరీ దారుణంగా, మా దేవతలకి మాదిరిగానే మీరు కూడా విగ్రహాలు పెట్టుకున్నారేంటి, అసలు మరియమ్మ ఎవరు, అది ఇది ఆమె కూడా మీరు విగ్రహాలు కడుతున్నారు, మరలా మీరు విగ్రహారాధన చేయొద్దు అని మాకు నీతులు చెప్తారా అని వాడు డైలీగా వాడు లైవ్లో వాళ్ళ తోటి కొంతమంది ఉన్నారు వాళ్ళ అనుచరులు, వాళ్ళ లైవ్లోకి వచ్చి వాడు మొహం కనపడదు కానీ ఫేసు, వాడు వాయిసే వినపడింది, పచ్చి బూతులు తిడతాడు. అదేంట్రా మీరు మాట్లాడరా, మీరు స్పందించరా అని మనం వాళ్ళని అడిగితే rcm వాళ్ళని, మొన్న సృజన్ అనేవాడు అంటున్నాడు, మేము ఎందుకు స్పందించాలండి, ఈ మీ ప్రొటెస్టెంట్లోనే కొంతమంది సేవకులు ఎట్లా పడితే అట్లా వాళ్ళని మాట్లాడుతున్నారు, వాళ్ళని రెచ్చగొట్టారు, కదిలిచ్చారు, ఇప్పుడు వాళ్ళు మీ నుంచే వాళ్ళు మరింత ఆ రకంగా తిడుతున్నారు, మీరు కదిలిచ్చి తిట్లు తింటాం మేము, మీరు స్పందించకపోతే ఎట్లా అని ఇప్పుడు మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారా అని నిన్న ఈ సృజన్ అనేవాడు ఇద్దరు ముగ్గురు సేవకులు షాలేం రాజా నాయి, ఆనంద్ పాల్ పాస్టర్ గారు, చేగుడు జాషువా అన్న ఫోటోలు పెట్టి ఒక వీడియో పెట్టాడు. 1.5 నిడివి నిమిషాల వీడియో ఒకటి పెట్టాడు. ఎవడో ఒకడు ఫోన్ చేశాడంట, మీరు స్పందించరేంటి మరియమ్మ తల్లిని తిడుతుంటే అని. వీడు ఇలా ముగ్గురు ఫోటోలు పెట్టుకొని ప్రొటెస్టెంట్లు నాకు ఫోన్ చేస్తున్నారు, మరియమ్మ తల్లిని తిడుతుంటే మీరు ఏం చేస్తున్నారు స్పందించరా అని నన్ను అడుగుతున్నారు, దానికి ఇది కారణమని వాడు ఆ రోజు చెబుతున్నాడు. కదిలిచ్చింది మీరు, రెచ్చగొట్టింది మీరు ప్రొటెస్టెంట్లు, ఇక మేము ఎట్లా ప్రశ్నిస్తాము, మీ నుంచి మరియమ్మ తల్లిని తిడుతున్నారు అని తిరిగి మరలా మన మీదే వాళ్ళు, ఆ సృజన్ అనే వ్యక్తి మన మీదే అటాక్ చేస్తూ ఉన్నాడు. నాకు rcmలో ఒకే ఒక వ్యక్తి కనపడ్డాడండి గట్టిగా, ఆ గుంటూరు ఫాదర్ అట్టుకుంటా ఆయన గంటల మరిదాస్ గారు అనే ఒక వ్యక్తి మాత్రం పాపం అప్పుడప్పుడు స్పందిస్తూ ఉంటాడు. ఘాటుగా స్పందించకపోయినా ఏదో స్పందించాలి కదా అనేటటువంటి ఉద్దేశంతో స్పందిస్తాడు గంటల మరిదాస్ గారు. ఇక మిగిలిన వాళ్ళు నాకు అంతగా పెద్దగా ఈ సృజన్ అనేవాడు కానీ ఫాదర్స్ అనేవాడు చాలామంది ఎవడు కూడా ఇక నాకు తెలిసి అంతగా స్పందించేటి కనపడలా నాకు. మరలా మన ప్రొటెస్టెంట్ సహోదరులు మనం ఎవరంటే మరియమ్మ తల్లిని ఉన్నదే మాట్లాడితే వాళ్ళకి ఎక్కడో మళ్ళీ మండిద్ది. మన మీదకి ఎందుకు వస్తున్నారు, మన సహోదరులు కదా, మనం ఏమంటాం. అదే మతోన్మాదుల దగ్గరికి పోతే కనబడితే కొడతారు, స్కెచ్లు వేసి చంపుతారు కదా. అది అందరూ కాదండి, rcmలో కొంతమంది భయం అది. అందుకని వీళ్ళు మతోన్మాదులకు భయపడి ప్రశ్నించట్లా. ప్రశ్నించకపోగా మరియమ్మ తల్లిని ఆ రకంగా దూషిస్తున్నా ప్రశ్నించకపోగా వీళ్ళు వాళ్ళు ఛానల్స్లో కూర్చొని మతోన్మాదులు క్రైస్తవ మొత్తాన్ని తిట్టడానికి, వ్యంగ్యంగా మాట్లాడుకునే దానికి ఈ rcm సహోదరుల్లో కొంతమంది ఫాదర్స్ అనేవాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈరోజు క్రైస్తవ్యం నవ్వులు పాలవుతూ ఉంది. ఇకనైనా మీరు గమనించుకొని నా rcmలో ఉన్న కొంతమంది, అందరు కాదండి, నేను మరలా చెప్తున్నా, అందరు కాదు కొంతమంది అలా ఎవరైతే చేస్తున్నారో మీరు అలా దయచేసి ఆ విగ్రహారాధన మానుకోండి, విగ్రహాలు తీసేసేయండి. గౌరవిస్తే గౌరవించారు మరియమ్మని, మేము గౌరవిస్తాము. ఆ విగ్రహాలు తీసేసేయండి, ఆ చెట్లకి ఆ ముడుపులు కట్టడం తీసేసేయండి, పునీతులు పండగలు తీసేసేయండి. బైబిల్ ఎక్కడా లేవు, అలా మీరు పెట్టుకున్నారు కొత్తగా, సరేనా? ఈ రీసెంట్గా వాళ్ళు ఎవరు కూడా చేశారు, క్రైస్తవ దీపోత్సవాన్ని సెలువుకి అభిషేకం చేసి అన్ని కొవ్వొత్తులు వెలిగించడం, ఇవన్నీ దయచేసి ఇవన్నీ కూడా పాటించొద్దు. ఎవరో ఒకరు చెప్పండి విశ్వాసులకి, కథోలిక విశ్వాసులకి, ఇలా చెప్పకూడదు, కరెక్ట్ కాదు, మనం ఇలా చేయకూడదని చెప్పండి. అవసరమైతే యూట్యూబ్ లైవ్లో ఇవ్వండి. మేము చదువుతున్నాం వాళ్ళు వింటలేదని చెప్పేసి మీరు చేతులు దులుపుకోవద్దు. ఇలా చేయడం ద్వారా క్రైస్తవ్యం మొత్తాన్ని వాళ్ళు దూషిస్తూ ఉన్నారు, నవ్వులు పాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి rcmలో ఉన్న వాళ్ళు కొంతమంది ఈ విషయాలు తీసుకొని, నేను ఇప్పటికీ చెబుతున్నాను, మీ తమ్ముడుగా మీ అన్నగా నాకు మీ మీద ఎలాంటి ద్వేషం లేదు. ఎందుకు నేను పదే పదే నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను అంటే కారణాలు ఇవే. మీరు ఆలోచన చేసి ఈ నా మాటలు అపార్థం చేసుకోకుండా మీరు అర్థం చేసుకొని కొన్ని కొన్ని సిద్ధాంతాలు కూడా మీరు తీసేసి ప్రభువుని మహిమపరచాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు.